So you all know, for a real pendulum consisting of a swinging rigid body called a compound pendulum, the length is more difficult to define, right? So, a real pendulum swings with the same period as a simple pendulum with a length equal to the distance from the pivot point.
Nikhil ఎక్కడ?
ఉన్నానయ్యా.
అమ్మో,
ఆయ్, అందరూ ఇక్కడే ఉన్నారా?
నోరు మీరా.
Good morning sir.
నిన్న రాత్రి ఎక్కడున్నావు?
చదువుకుంటున్నాడు సార్, చదువుకుంటున్నాడు, ఫుల్ నైట్ చదువుకుంటున్నాడు.
అవునా?
రియల్లీ?
అవును సార్, రెండు రోజులుగా నిద్రపోకుండా చదవడం వల్ల ఇలా ఊగిపోతున్నాడు.
ఏంట్రా వాగుతున్నా?
ఊగిపోయే రేంజ్కి సార్ ఏం చదివారు?
Induction motor sir, induction motor full chapter చదువుకున్నాడు కదా.
ఫుల్ చాప్టరా?
In that case Mister Senakkayala Nikhil, can you tell us how an induction motor starts?
Sir,
అయిపోయాం రా.
Stop it!
Sir, Ram.
Mister Nikhil,
Sir,
let's have a cup of tea in my office.
Okay
sir.
Close the door. నీకు టైప్ చేయడం వచ్చా?
వచ్చు sir.
Come come sit.
Sir, I'm sorry sir.
Please type. My dear sir, నేను చాలా బాధపడుతూ తెలియజేయున్నది ఏమనగా, మీ అబ్బాయి క్రమశిక్షణ తప్పిన కారణంగా ఈ కాలేజీ నుండి no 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 delete the matter, go back go back. మీ అబ్బాయి శనక్కాయల నిఖిల్ ఈ కాలేజీ నుండి తీసివేయబడ్డాడు. Come on, type type type, go ahead.
Sir, మా నాన్న చనిపోతారు సార్.
నేను తీసుకున్న నిర్ణయం మార్చబడదు.
ఆయన ప్రాణాలతో ఉన్నదే నన్ను ఒక ఇంజనీర్గా చూడ్డానికి సార్.
అది నా ఇంటి గుమ్మంలో పిస్కొట్టకు ముందు ఆలోచించుండాలి.
నన్ను ఒక్కసారికి క్షమించండి sir. Sir please sir.
ఓకే, లెటర్ నుంచి నీ పేరు తీసి నీ పేరుకు బదులుగా పంచబట్ల సారంగపాణి పేరు రాయి. నిన్న రాత్రి నీతో పాటు వాడు ఉన్నాడని నాకు తెలుసు. నువ్వు అప్రూవర్గా మారు, నిన్ను క్షమిస్తాను. నీకు ఏడున్నర నిమిషాలు టైం ఇస్తున్నా, ఆలోచించి చెప్పు.
టాక్సీ కావాలన్నారా? వచ్చింది.
నేనే పిలిపించాను రా.
టాక్సీ ఎందుకు?
నేను క్యాంపస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను.
నువ్వు నాతో వస్తున్నావా?
కాదు, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నువ్వు ఇంటికి వెళ్తున్నావు.
నేనెందుకు ఇంటికి వెళ్ళాలి?
ఆ రోజు మనం పాండికి ప్రామిస్ చేశాంగా, మర్చిపోయావా? నీ టై నాకివ్వు.
జోకులొద్దురా, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి.
ఇది చదివాక నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళవనుకుంటాను.
ఏంటది?
లెటర్.
హంగేరీ నుంచి ఎవరో మాథే, బెన్స్ మాథే, ఫోటోగ్రాఫర్ అట.
మాతే ఆ లెటర్ని పోస్ట్ చేస్తావా?
బ్రెజిలియన్ రెయిన్ ఫారెస్ట్ లో వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్.
వీడి మొహానికి జీతం ఒకటే.
మా నాన్న ఒప్పుకోరు.
వెళ్ళరా, ధైర్యంగా వెళ్ళి మీ నాన్నతో మాట్లాడు, ఆయనకు అర్థమయ్యేలా చెప్పు. ఈరోజు నువ్వు భయపడి చెప్పలేదో చివరిదాకా నువ్వు కోరుకున్న జీవితం పొందలేకపోయామని తలుచుకొని తలుచుకొని బాధపడతావురా. అందరి లైఫ్లో ఒక టైంలో ఎటువైపు వెళ్ళాలో నిర్ణయించుకోవాల్సిన సమయం వస్తుంది వెంకట్. ఇటువైపు వెళ్తే క్యాంపస్ ఇంటర్వ్యూ, ఇంజనీర్ ఉద్యోగం, ఫ్యాక్టరీ లైఫ్. అటువైపు వెళ్తే అడవి, మృగాలు, ఫోటోగ్రఫీ. నీ జీవితాన్ని మార్చిపోయే ఆ నిమిషం ఇదేరా. డిసైడ్ చేసుకోరా.
ఈ గిఫ్ట్ వాడికి నచ్చుతుందంటావా?
ఏమండి, వాడి చదువుకి చాలా అప్పులు చేశారు. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి ఈ కంప్యూటర్ అవసరమంటారా?
ఏం నువ్వు మాట్లాడుతున్నది? మన అబ్బాయికి మొట్టమొదటిసారి ఉద్యోగం రాబోతోంది. మనం కన్న కళ్ళన్నీ నెరవేరబోతున్నాయి. వీటన్నిటికన్నా డబ్బు ఎక్కువ చెప్పు.
వెంకట్!
రే, ఇవాళ నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళాలి కదా?
నేను వెళ్ళలేదు.
ఏ?
నా నాకు ఇంజనీర్ అవ్వడం ఇష్టం లేదు.
ఏమైంది? ఏదైనా యాక్సిడెంటా?
నేను కాలేజ్ బిల్డింగ్ పైనుంచి దూకేశాను సార్.
ఏ
నన్ను కాలేజీలోంచి డిస్మిస్ చేశారు.
దేనికి?
నేను తాగేసి ప్రిన్సిపల్ ఇంటి గుమ్మంలో పాస్ పోసాను సార్.
ఆ పిచ్చి వెధవ పాణి నోటుకొచ్చింది చెప్పి నిన్ను బ్రెయిన్ వాష్ చేశాడు రా.
నాకు ఇంజనీరింగ్ బుర్రకు ఎక్కటం లేదు నాన్న. పొరపాటునైనా కూడా పనికిరాని ఇంజనీర్ని అవుతాను. పాణిది సింపుల్ బిలీఫ్, నీకు నచ్చిన పని చెయ్యి, అప్పుడు పని పనిలా ఉండదు, సంతోషంగా ఉంటామంటాడు.
రే, అడవులకు వెళ్ళి ఏం సంపాదిస్తావురా?
స్టైఫండ్ తక్కువే వస్తుంది, కానీ నేర్చుకోవడానికి ఎంతో ఉంటుంది నాన్న.
రే, ఒక ఐదేళ్లలో నీతో చదువుకున్న వాళ్ళందరూ సొంతిల్లు కారు కొనుక్కుని సెటిల్ అయిపోతారా. తర్వాత నువ్వే ఫీల్ అవుతావు.
నేను సంతోషపడతాను నాన్న, కానీ ఇంజనీర్ అయితే మాత్రం లైఫ్ లాంగ్ ఫీల్ అవుతాను.
ఊళ్ళో అంతా నిన్ను చూసి నవ్వుతారా. నువ్వు పెద్ద ఇంజనీర్ అవుతావని అందరూ ఎంత గొప్పగా చెప్పుకుంటున్నారు. ఐఈసీలో చేరి చదువుకోవడానికి మీ అబ్బాయి పెట్టి పుట్టాడని కృష్ణమూర్తి అంకుల్ ఇప్పటికీ చెప్తాడు. వాళ్ళందరూ ఏమనుకుంటారా?
కృష్ణమూర్తి అంకుల్ నా రూమ్కి ఏసీ పెట్టించలేదు నాన్న. నాకు ఫీజు కట్టి చదివించింది ఆయన కాదు నాన్న. చిన్నప్పుడు నన్ను భుజం మీద ఎక్కించుకుని జూ అంతా తిప్పి చూపించింది ఆయన కాదు నాన్న. అదంతా చేసింది మీరు. మీరేమనుకుంటున్నారనేది నాకు ముఖ్యం.
ఏంట్రా, ఏదైనా సినిమా చూసొచ్చావా? డైలాగులు కొడుతున్నావు.
అయ్యో కోప్పడకండి, వాడసలే చాలా బాధలో ఉన్నాడు. తర్వాత అదికిలాగా ఏమన్నా చేసుకుంటాడేమో.
నేనేం మాట్లాడకూడదు కదూ? నేనేం మాట్లాడను, నేనేమి మాట్లాడను. ఏమన్నా అంటే సార్ పైనుంచి కిందకు దూకేస్తారు.
లేదు నాన్న, నేను ఆత్మహత్య చేసుకోను, ప్రామిస్. నాన్న దీన్ని చూడండి. పాణి మీ ఫోటో నా పర్సులో పెట్టి ఏమన్నాడో తెలుసా? ఎప్పుడైనా నీకు ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తే ఈ ఫోటోని తీసి చూడు, నీ డెడ్ బాడీని చూస్తే వాళ్ళ మొహంలో ఉన్న చిరునవ్వు ఏమవుతుందో అని కొంచెం ఆలోచించమన్నాడు నాన్న.
నానా, నేను మీతో మనసుప్పి మాట్లాడడానికి వచ్చాను, ఆత్మహత్య చేసుకుంటానని భయపెట్టడానికి కాదు. నానా, నేను ఫోటోగ్రాఫర్ని అయితే ఏమవుతుంది నానా? జీతం తక్కువ వస్తుంది, చిన్న ఇల్లు, చిన్న కారు, కానీ నేను చాలా సంతోషంగా ఉంటాను. I'll be very happy. వచ్చే జీతంలో మీకు ఒక మంచి షర్టు, అమ్మకు ఒక మంచి చీర కొనిస్తే చాలు, నా మనసుకి ఎంతో తృప్తిగా ఉంటుంది. నేనెప్పుడు మీరు చెప్పినట్టే నడుచుకుంటూ ఉన్నాను కదా, ఈ ఒక్కసారికి నా మనసు చెప్పినట్టు నడుచుకొని ఇవ్వండి నాన్న. ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న.
నేను ఇది తిరిగి ఇచ్చేస్తాను. వెంకట్, ఒక ప్రొఫెషనల్ కెమెరా ఎంత రేటు ఉంటుందిరా? ఇది ఇచ్చేసి ఎక్స్చేంజ్లో అది తీసేసుకుందాం. కాస్త ఎక్కువైనా పర్వాలేదురా. వెంకట్, నీకు నచ్చిన పని చేయరా. నువ్వు బాగుండాలి నాన్న.
అన్ని సెమిస్టర్స్లోనూ నీకు మార్కులు తక్కువగా వచ్చాయి. ఏ?
భయం సార్. నేను చిన్నప్పుడు స్కూల్లో చదువుకునేటప్పుడు నాకు మార్క్స్ బాగానే వచ్చేవి సార్. మన కుటుంబ కష్టాలన్నీ మన అబ్బాయి తీరుస్తాడని మా అమ్మ నాన్న అనేవారు. అప్పుడు స్టార్ట్ అయింది సార్ ఈ భయం. నేను ఐదో క్లాస్ వరకు కాన్వెంట్లోనే చదువుకున్నాను సార్. ప్రతి నెల ఫీజు కట్టలేకపోతున్నామని గవర్నమెంట్ స్కూల్లో తెలుగు మీడియంలో జాయిన్ చేశారు. ఇక్కడికి వచ్చి చూస్తే అంతా ఇంగ్లీష్లోనే ఉంది. దిక్కు తోచలేదు. నా భయం కూడా చాలా ఎక్కువైంది సార్. ఇక్కడ పెద్ద రేసే జరుగుతోంది. ఫస్ట్ రాలేదంటే ఇక్కడ ఎవరికీ మర్యాద ఉండదు. నా భయం శాశ్వతమైంది. భయం చదువుకు పెద్ద ఆటంకం సార్. దేవుళ్ళందరికీ పూజలు చేశాను, అన్ని గుళ్ళ తాళ్ళు కట్టుకున్నాను, దేవుణ్ణి అదివ్వు ఇదివ్వు అని బతిమాలి బిచ్చం ఎత్తుకున్నాను. మొక్కులు కేటాయించిన టైంలో చదువుకోనుంటే మంచి మార్క్స్ వచ్చుండేవి. పదహారు ఎముకలు విరిగాయి, టూ మంత్స్ రెస్ట్. బాగా ఆలోచించాను. అప్పుడు అర్థమైంది సార్ నాకు, ఈరోజు దేవుడి దగ్గర ఎలాగైనా నాకు ఈ జాబ్ ఇప్పించమని నేను అడగలేదు. నాకు ఈ లైఫ్ ఇచ్చినందుకు thanks అని చెప్పొచ్చాను సార్. మీరు నన్ను రిజెక్ట్ చేసినా కూడా నేనేం బాధపడను సార్. ఎక్కడో నా తెలివికి శక్తికి తగ్గ ఉద్యోగం చేసి ఎలాగైనా నేను పైకొస్తానని నాకు నమ్మకం వచ్చింది సార్.
ఇంత ఫ్రాంక్గా బిహేవ్ చేసేవాళ్ళు మా కంపెనీకి పనికిరారు. క్లయింట్స్ని హ్యాండిల్ చేయడానికి డిప్లొమాటిక్గా మాట్లాడే వాళ్ళే మాకు కావాలి. You're too straightforward. But నువ్వు నీ యాటిట్యూడ్ని కంట్రోల్ చేసుకుని పనిచేయగలను అని నువ్వు మాకు అష్యూరెన్స్ ఇస్తే we may consider you.
సొంత కాళ్ళ మీద నిలబడ్డం నేర్చుకున్నది నా రెండు కాళ్ళు విరిగాకే సార్. దెబ్బతిన్న తర్వాత వచ్చింది సార్ ఈ యాటిట్యూడ్. మార్చుకోవడం కుదరదు. మీ ఉద్యోగాన్ని మీరు ఉంచుకోండి, నా యాటిట్యూడ్ని నేను ఉంచుకుంటా. సారీ సార్, తప్పుగా అనుకోకండి.
ఆగు. ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను ఎంతో మందిని ఇంటర్వ్యూ చేశాను. అందరూ జాబ్ పొందడం కోసం మేము ఏమి చెప్పినా సరే సరే అంతలా ఆడిచ్చిన వాళ్లే. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావయ్యా?
Sir,
salary package discuss చేద్దామా?
thank you sir, thank you sir.
Guruji,
Guruji, you are great.
you are great. మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆశీర్వదించండి.
ఏయ్ ఏయ్.